హాయ్ అండి, మైసూర్పాకు చేస్తున్నాను. ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ కొలత పెట్టుకోండి. ఇది మైదా శనగపిండి బుర్ర అక్కడ పెట్టాను. ఇది మైసూర్పాక్కి దీంతో 2 పంచదార అన్నమాట. చూపించడం మర్చిపోయాను మీకు. వాటర్ పొయ్యి మీద పెట్టేద్దాం. పొయ్యి మీద పాకాన్ని పెట్టేద్దాం. అది కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు శనగపిండి కొలత తీసుకుందాం. వేయండి, కొంచెం ఆయిల్ వేసాను, నెయ్యి పిండి ఆపడం గురించి. ఇది చాలా నెయ్యి పడుతుంది. ఇప్పుడు శనగపిండి 2 ఆటలతో అది తీసుకున్నాం కదా, ఫుల్గా ఓ దాంతో శనగపిండి తీసుకోవాలి. చూసారా, జల్లించిన పిండి ఇది. చక్కగా ఉండలు లేకుండా పాకానికి పెడుతున్నాను చూడండి. బాగా వేడెక్కాలి అది. అది వేడెక్కుతుంది. ఇలా పంచదార కరుగుతుంది. పెద్ద మంట మీద కరగబెట్టేసుకుంటే తొందరగా కరుగుద్ది అనమాట. బాగా పంచదార కరుగుతుంది కదా, ఇది మరుగుతుంది నెయ్యి. ఇంకా మరగలేదు, మరిగింది చూడండి. చక్కగా పిండి అంతా కూడా వేసేయాలన్నమాట.
మంట తగ్గించుకోండి. బాగా నెయ్యి నూనెలో వేసుకుంటే డాల్డా కూడా వేసుకోవచ్చు మీరు. డాల్డా వేయలేదు నేను. కమ్మట వాసన వచ్చేద్ది. చక్కగా మరిగింది కదా, చూసారా ఏగుతుంది. పిండి ఇలాగా ముందు వేపేసుకోవాలన్నమాట. అప్పుడు మైసూర్పాకు చాలా బాగా వస్తుంది మనకి. బాగా ఎర్రగా వేగాలన్నమాట. కొంచెం కలర్ వచ్చే వరకు వేగాలన్నమాట. ఇది ఈలో పాకం వస్తుంది పక్క నుంచి. ఇంకా కొంచెం వేగాలి. పచ్చివాసన పోయే వరకు కంపల్సరీ వేపుకోవాలి. ఇలా చేస్తే మనకి అస్సలు మైసూర్పాకు సబ్బరు ఉండదు, చాలా బాగా వస్తుంది. ఇదేం పాకం వస్తుంది చూసారా, తీగ పాకం రావాలి. ఇంకా వేగిపోయింది, ఇంక సరిపోద్ది అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేస్తాను. పాకం చూద్దాం వచ్చేయండి. తీగ పాకం రావాలి మనకి, అసలు రాలేదు కదా, ఇంకా రాలేదు.
చూద్దాం రండి. ఇలా నిలబడాలన్నమాట తీగి. ఇలా వచ్చేసింది. కొంచెం మంట తగ్గించుకొని ఇదంతా వేసేసుకోవాలి. చిన్న మంట పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం చిన్న మంట పెట్టుకుంటే ఆ పొంగిపోయినదంతా కొంచెం ఆగుద్ది. వచ్చేస్తాను శుభ్రంగా. బోల్ నెయ్యి వేసాం కదా, శుభ్రంగా వేస్ట్ అవ్వకుండా చేసుకుంటే బాగుంటుంది అనమాట మనకి. చూసారా? ఇప్పుడు పెద్ద మంట పెట్టుకోండి. ఇలాగో పళ్ళానికి నెయ్యి రాసేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెద్ద మంట పెట్టాను. బాగా ఉడకాలన్నమాట. ఇది కలపాలి. కొంచెం నెయ్యి వేసుకోండి. బాగా పీల్చేసుకుంటుంది అనమాట. ఎంత నెయ్యి వేసినా మనం ఇప్పుడే వేసుకోవాలి చక్కగా. అదండి, చూసారా? పొంగుతుంది చూసారా? మనం ఎంత నెయ్యి వేసుకున్నా. ఇంకా ఇప్పుడు పెద్ద మంట పెట్టుకొని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. పళ్ళానికి నెయ్యి రాసి పెట్టాను పక్కన. చూసారా? మనకి చక్కగా వచ్చేద్ది అనమాట మైసూర్పాకు. ఎలా చాలా ఈజీగా వచ్చేద్ది అనమాట మనకి. నేనైతే ఇలా చేస్తాను మైసూర్పాకు. ఇంకా చూసారా, ఇది వదులుతుంది అనగా మనకి అయిపోద్ది అనమాట.
చిటికుడు బేకింగ్ సోడా, తిని సోడా అంటారు కదా, అది ఎక్కువ వేయలేదు చూసారు కదా, నేను చిటికుడు వేసాను అంతే. వేసుకోకపోయినా పర్వాలేదు. మంచి కలర్ వచ్చింది చూసారా. ఇలా పొంగుతున్నప్పుడు మనకి అయిపోద్ది అనమాట. ఇది చక్కగా అవుతుంది చూసారా. స్టవ్ ఆఫ్ చేసుకోండి. అయిపోయింది చూసారా, అయిపోయింది. చక్కగా పొంగింది కదా, అదే మంచి కలర్ వచ్చింది. ఆ కలర్ వస్తే మనకు అస్సలు పచ్చివాసన ఉండదు అనమాట, చాలా బాగుంటుంది. కొంచెం చల్లారాక ముక్కలు కట్ చేద్దాం. చూసారా ఎంత చక్కగా అయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో.